Back to news. Prakasam జిల్లా గిద్దలూరు మండలం దేవనగరం గ్రామం దగ్గర గుంతలో పడిన చిరుతపులిని రక్షించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అధికారులు రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. చిరుత పడిన గుంత 8 అడుగుల నుంచి 10 అడుగుల లోతు ఉంది. గిద్దలూరు ఫారెస్ట్ రెజిమెంట్ అధికారులు ఆధ్వర్యంలో ఆపరేషన్ జరుగుతోంది. చిరుత గుంతలో పడి 17 గంటలు కావడంతో దానికి నీరు, ఆహారాన్ని అందిస్తున్నారు అటవీశాఖ అధికారులు. నల్లమల అటవీ ప్రాంతం నుంచి దేవనగరం దగ్గరకు వచ్చిన చిరుతపులి ప్రమాదవశాత్తు గుంతలో పడిపోయింది. అటువైపు పశువులను మేతకు తీసుకువెళ్లిన రైతులు చిరుతపులి గుంతలో పడ్డ విషయాన్ని గుర్తించారు. తర్వాత స్థానిక అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. చిరుత గుంతలో పడ్డ ప్రాంతాన్ని పరిశీలించిన అనంతరం రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించారు. మార్కాపురం, గిద్దలూరు అటవీశాఖ అధికారుల ఆధ్వర్యంలో రెస్క్యూ ఆపరేషన్ జరుగుతోంది. వలలు, బోను సాయంతో చిరుతను రక్షించి అటవీ ప్రాంతంలో విడిచిపెడతామని అటవీ శాఖ డిప్యూటీ డైరెక్టర్ నరసింహారావు తెలిపారు. సో మనం చూస్తూ ఉన్నాము చిరుత 8 నుంచి 10 అడుగుల లోతులో పడిన దృశ్యాలు. అయితే ఆ చిరుతను రెస్క్యూ చేయడానికి ఫారెస్ట్ అధికారులు ముమ్మర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ 17 అవర్స్ అవుతోంది చిరుత ఆ గుంతలో పడిపోయి. ఇప్పుడు దానికి ఆహారం, అదేవిధంగా వాటర్ని కూడా సప్లై చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దేవనగరంలో చిరుత కలకలం సృష్టించింది. ప్రస్తుతం అయితే చిరుత అక్కడ వల ఏర్పాటు చేసి ఉన్నది. అందులో అది చూసుకోకుండా వలకు చిక్కిన పరిస్థితి కనిపిస్తోంది. దీనికి సంబంధించిన రెస్క్యూ ఆపరేషన్ అయితే ఇంకా కొనసాగుతోంది. చిరుతను బంధించిన తర్వాత అటవీ ప్రాంతంలో వదిలేస్తామని చెప్పి ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు.